రే లైన్లో సక్కంగా పెట్టరా, వాడు పెట్టినట్టు నువ్వు ముందు పెడితే అట్ట కాదు, వాడి పక్కన పెట్టు.
రోడ్ పక్కన
ఆడ పక్కన పెట్టు, కొంచెం అటు పక్క, కొద్దిగా అటు పో, కొద్దిగా అవతల పెట్టు. ఎవరి దూరం ఎక్కువ మూత పడిద్దో వాళ్ళు విన్నర్. అయ్యి
ఫస్ట్ ఫస్ట్ ఎవరు?
ఫస్ట్ నువ్వే.
ఫస్ట్ ఉంది.
ఆడబడింది నీది, వాడికాడి స్పీడ్ ఎక్కువ పోవాలా. ఎవరు పడిందో చూద్దాం ఉండు.
నాదే వడిలా.
ఫస్ట్ నీదే నందు. నెక్స్ట్ రెండో రౌండ్ ఇది కూడా మొత్తం తీసుకో. మొత్తం మూడు రౌండ్లు ఆట.
నువ్వు ఎందుకంటే ఎంత లెక్కనే రే. నా బాల్ నా బాటిల్ కాల్. ఇప్పుడు ఎవడు వాడేగా?
ఇతడు వాడే.
పోనా వెనకాలకి.
ఒకసారి నువ్వు, ఒకసారి ఒకసారి నందు, ఒకసారి కౌశిక్.
నెక్స్ట్
నెక్స్ట్ మూడో రౌండ్.
ఎవరు గెలిస్తే వాళ్ళే విన్నర్.
లైన్లో ఇద్దరు లైన్లో పెట్టుకోండి. రేయ్ రేయ్ లైన్లో పెట్టు, గుద్దితే గూట్లో ఇరుక్కుంటావు. ఏ నందు విన్ను రెండు సార్లు.
మళ్ళీ ఆడదాం పట్టురా. గెలిచింది.
బాటిల్స్తో పిల్లకాయలు మంచి ఆట ఆడుతున్నారు. మీ పిల్లకాయలకు కూడా ఈ ఆట నేర్పండి. ఈ వీడియో చిన్నపిల్లలకి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.